అందరికీ నమస్కారం అండి. ఆత్మవిశ్వాసం గలవాడే అభివృద్ధి సాధించగలుగుతాడు అనే ఒక మంచి కథను తెలుసుకుందాం రండి. ఒకసారి కైలాసంలో పార్వతీదేవికి భవభూతి, కాళిదాసుడు ఇద్దరిలో ఎవరు గొప్పవారు అనే సందేహం కలిగింది. దాంతో భూలోకానికి పయనమై ముసలి అవ్వ రూపంలో భవభూతి వద్దకు వెళ్ళి, నా భర్త ప్రాణాలకు ముప్పొచ్చింది, ఆయన నాకు దక్కాలంటే ఓ ప్రశ్నకు సమాధానం చెప్పి తీరాలి, ఆ ప్రశ్న వివరిస్తాను, సహాయపడతారా అంటూ వేడుకోగా భవభూతి చెప్పండి, ప్రయత్నిస్తాను అన్నాడు. ఒక సమయంలో నాలుక నేను ముందుకు వెళతాను అంటుంది. అప్పుడు ప్రాణం నువ్వు ముందు వెళితే నేను ఈ శరీరాన్ని వదిలి వెళతాను అంటుంది. ఇలా ఎప్పుడు జరుగుతుంది అని అడిగింది పార్వతీదేవి. భవభూతి ఆలోచించి, ఓ కోటీశ్వరుడు దరిద్రుడిగా మారినప్పుడు ఇది జరుగుతుంది. దరిద్రం తట్టుకోలేని అతడి నాలుక నేను అడుక్కుంటాను అంటూ ముందుకెళుతుంది. వెంటనే ప్రాణం అయితే నేనిప్పుడే శరీరాన్ని వదిలి వెళ్తాను అంటూ వెళ్ళిపోతుంది అంటూ జవాబిచ్చాడు. అయ్యా, మీరు చెప్పిన సమాధానం సరైనదేనా? నమ్మి నేనిక వెళ్ళవచ్చా అని అడిగింది అవ్వరూపంలో ఉన్న పార్వతీదేవి. కాస్త సందేహంగా ఉంది, ఎందుకైనా మంచిది ఆ వస్తున్న కాళిదాసుణ్ణి కూడా అడిగి చూడండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత వచ్చిన కాళిదాసుడికి భవభూతి చెప్పిన సమాధానాన్ని వివరించి సరైనదేనా అని అడిగింది పార్వతీదేవి. ఏ మాత్రం సందేహం లేదమ్మా, ఈ సమాధానం సరైనదే అంటూ ఖచ్చితంగా చెప్పి వెళ్ళిపోతాడు కాళిదాసు. అప్పుడు పార్వతీదేవి పరమశివుడితో ఇద్దరిలో ఎవరు తెలివిగలవారు అని అడిగింది. పరమశివుడు కాళిదాసుడే ఉత్తమ పండితుడు, భవభూతికి సరైన సమాధానం తెలిసినా అందులో స్థిరత్వం లేదు, కనుక ఆత్మవిశ్వాసం గలవాడే అభివృద్ధి సాధించగలుగుతాడు అంటూ వివరించాడు. ఇదండి కథ. మీకు నచ్చితే please like and subscribe. Thank you.